మన భారత రాజ్యాంగంలో ఒక శక్తివంతమైన వాగ్దానం దాగి ఉంది. అది ప్రతి ఒక్కరి జీవితాన్ని మార్చగల సత్తా ఉన్న వాగ్దానం. ఈరోజు మనం ఆ వాగ్దానం యొక్క గుండె లోతుల్లోకి తొంగి చూడబోతున్నాం. ఒక్కసారి ఈ మాటలు వినండి. ఇవి కేవలం అక్షరాల కూర్పు కాదు, మన రాజ్యాంగాన్ని రాసిన వాళ్ల ఆశ, వాళ్ల కల. ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికీ ఒకే రకమైన భవిష్యత్తు ఉండాలన్న తపన. అయితే ఈ మాటల వెనుకున్న అసలైన పవరేంటి? ప్రభుత్వాలను నడిపించే ఆ శక్తి ఏది? మన హక్కులను కాపాడే ఆ కవచం ఏంటి? పదండి, లోతుగా తెలుసుకుందాం. దానికి సమాధానమే ఆర్టికల్ థర్టీ ఎయిట్. దీన్ని మన రాజ్యాంగంలో సామాజిక న్యాయానికి గుండెకాయాని కూడా పిలుస్తారు. ఎందుకంటే దేశమంటే కేవలం కొద్దిమందే కాదు, దేశమంటే అందరూ అని ఇది చాలా స్పష్టంగా చెబుతోంది. ఆర్టికల్ థర్టీ ఎయిట్ లక్ష్యం చాలా సింపుల్ అండ్ స్ట్రెయిట్: న్యాయమైన సమాజం, న్యాయమైన జీవితం. అంటే ఇది కేవలం డబ్బుకు సంబంధించిన విషయం కాదు. గౌరవం, అవకాశాలు, మనకు దొరికే సౌకర్యాలు, ఇవన్నీ కూడా అందరికీ సమానంగా అందేలా చూడాల్సిన పూర్తి బాధ్యత ప్రభుత్వానిదేనని ఇది చెబుతోంది. అంటే ఈ ఆర్టికల్ ప్రభుత్వానికి ఒక రోడ్ మ్యాప్ లాంటిదన్నమాట. ఒకవైపు ఏం చెయ్యకూడదో చెబుతుంది, సంపద కొందరి దగ్గరే ఆగిపోకుండా, పేద ధనిక తేడా పెరిగిపోకుండా చూడమని హెచ్చరిస్తుంది. మరోవైపు ఏం చెయ్యాలో కూడా నిర్దేశిస్తుంది, అందరికీ సమాన అవకాశాలిస్తూ దేశం మొత్తం కలిసికట్టుగా ముందుకు సాగాలని చెబుతుంది. సో ఇక్కడ మనం గుర్తించుకోవాల్సిన కీలకమైన విషయం ఏంటంటే, ఆర్టికల్ థర్టీ ఎయిట్ ప్రభుత్వానికి రెండు చాలా స్పష్టమైన పెద్ద ఆదేశాలు ఇస్తుంది. ఒకటి, ప్రతి పౌరుడికి సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం దక్కేలా చూడాలి. రెండు, సమాజంలో ఉన్న అన్ని రకాల అసమానతలను తగ్గించడానికి ఎప్పుడూ పని చేస్తూనే ఉండాలి. ఇది కేవలం ఒక సలహా కాదు, ఇదొక ఖచ్చితమైన ఆదేశం. ఇంతకీ మన రాజ్యాంగ నిర్మాతలు ఈ ఆర్టికల్ను ఎందుకు అంత ప్రాముఖ్యత ఇచ్చి రాశారంటే, ఎందుకంటే వాళ్ల మనసులో ఒక పెద్ద భయం ఉండేది. ఆ భయమేంటంటే దేశం రెండుగా విడిపోతుందేమోనని. ఒకవైపు సిటీలు, ధనవంతులు, శక్తి ఉన్నవాళ్లు దూసుకుపోతుంటే, మరోవైపు పల్లెలు, పేదలు, బలహీనులు అక్కడే ఆగిపోతారనే భయం. ఈ రెండు భారతదేశాల ఆలోచనను వాళ్ళు అస్సలు సహించలేకపోయారు. వాళ్ళు ఈ విషయాన్ని ఎంత సీరియస్గా తీసుకున్నారంటే, సామాజిక అన్యాయమనేది ఒక పెద్ద ఉప్పెనలా దేశాన్ని ముంచేస్తోంది, దానికి అడ్డుకట్ట వేయగల ఏకైక ఆయుధం ఆర్టికల్ ముప్పై ఎనిమిది మాత్రమే అని బలంగా నమ్మారు. ఈ ఒక్క మాట చాలు దీని ప్రాముఖ్యత ఏంటో అర్థం చేసుకోవడానికి. సరే, ఇదంతా సిద్ధాంతం బానే ఉంది. మరి మన నిజ జీవితంలో, మన డైలీ లైఫ్లో దీని ప్రభావం ఎలా ఉంటుంది? ఆర్టికల్ థర్టీ ఎయిట్ మనకెలా కనిపిస్తుంది?
మన రోజూ చూసే ఎన్నో పథకాలు, ఉదాహరణకి వృద్ధాప్య పెన్షన్లు, ఉపాధి హామీ పథకం, ఊర్లకు వేసే రోడ్లు, పేద పిల్లలకు ఉచిత విద్య, మహిళల రక్షణ కోసం తెచ్చిన చట్టాలు, ఇవన్నీ ఎక్కడ నుంచి వచ్చాయనుకుంటున్నారు? ఇవన్నీ గాల్లోంచి పుట్టుకురాలేదు. ఇవన్నీ ఆర్టికల్ ముప్పై ఎనిమిదిలోని అందరికీ సమానత్వం అనే ఆత్మ నుంచి పుట్టినవి. ఇప్పుడు చాలా ముఖ్యమైన ప్రశ్న. ప్రభుత్వం తన బాధ్యతను సరిగ్గా చెయ్యకపోతే, రాజ్యాంగం ఇచ్చిన ఈ మాటను నిలబెట్టుకోలేకపోతే అప్పుడు పరిస్థితి ఏంటి? ఎవరు బాధ్యులు? ఇక్కడ ఒక విషయం చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. ఆర్టికల్ థర్టీ ఎయిట్ను అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైతే అది పౌరుడి తప్పు కాదు. అది నూటికి నూరు శాతం తన బాధ్యతను నెరవేర్చడంలో ప్రభుత్వ వైఫల్యమే. ఆ భారం ప్రభుత్వంపైనే ఉంటుంది. మరి ప్రభుత్వ వైఫల్యమంటే ఏంటి? కొన్ని ఉదాహరణలు చూద్దాం. వెనకబడిన ప్రాంతాలకు ఫండ్స్ ఇవ్వకపోవడం, కొన్ని వర్గాల ప్రజలను అసలు పట్టించుకోకపోవడం, ఊర్లకు కనీసం నీళ్లు, స్కూల్స్ వంటి సౌకర్యాలు కల్పించకపోవడం, ఇవన్నీ ఆర్టికల్ థర్టీ ఎయిట్ స్ఫూర్తిని దెబ్బతీయడమే. అలాంటప్పుడు ఒక పౌరుడిగా మనం ఏం చేయగలం? మన చేతుల్లో కొన్ని మార్గాలున్నాయి. జిల్లా కలెక్టర్కు రాతపూర్వకంగా ఫిర్యాదు చేయడం దగ్గర్నుంచి ఆర్టీఐ ద్వారా నిధుల లెక్కలు అడగటం, అవసరమైతే ఏకంగా హైకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటే ప్రజాప్రయోజన వ్యాజ్యం వేయడం వరకు న్యాయం కోసం పోరాడటానికి రాజ్యాంగమే మనకు దారులు చూపింది. సో ఇప్పటిదాకా మనం చర్చించుకున్నదంతా మనల్ని ఒకే ఒక్క ప్రాథమిక సత్యం దగ్గరికి తీసుకొస్తుంది. అదేంటంటే, అసలైన పురోగతి, నిజమైన అభివృద్ధి అంటే అందరూ కలిసి ముందుకు వెళ్లడమే. ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకుంటే చాలు. దేశం ముందుకు వెళ్లాలంటే అందరూ ముందుకు వెళ్ళాలి. ఒక్కరే ధనవంతులైతే సరిపోదు, ఊరు మొత్తం ధనవంతమవ్వాలి. ఆర్టికల్ థర్టీ ఎయిట్ చెప్పే మొత్తం సారాంశం ఈ ఒక్క వాక్యంలోనే ఉంది. ముగించే ముందు ఒక ప్రశ్న. ఒక్కసారి మన చుట్టూ చూద్దాం. మన ఊరిలో, మన నగరంలో, మన ప్రాంతంలో రాజ్యాంగం మనకిచ్చిన ఈ గొప్ప వాగ్దానం ఎంతవరకు నిజమైంది? ఒక్కసారి ఆలోచించండి.